న్యాచురల్ నేచర్ ఇచ్చిన గిఫ్ట్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మంచిగా ఒక పచ్చడి చేసుకొని తింటాము. చూడండి, నా కుండి చాలా చిన్న కుండి. ఈ రోజు మనం నల్లేరు పచ్చడికి సరిపోతాయి. మన ఇంట్లో ప్లాంట్స్, ఇట్లాంటి ఇంపార్టెంట్ ప్లాంట్స్ పెంచుకోవడం చాలా అవసరం అండి. సో ఈ రోజు మనం పచ్చడి చేసుకోబోతున్నాం. దయచేసి ఇలాంటి ఇంపార్టెంట్ ప్లాంట్స్ మాత్రం ఇంట్లో పెంచుకోండి. కరేపాకు, ములగాకు. పదండి వెళ్దాం. కొంచెం టచ్ చేసినా ఇది ఇచ్చింగ్ వచ్చేస్తుంది. నల్లేరు వల్ల బోన్ లేకపోతే మోకాళ్ళలో గుజ్జు ఫామ్ చేయడానికి కానీ. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ చేయొచ్చు కదండి వీడియోకి, చాలా మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అండి. ఇది ములగాకు కెమికల్స్ ఏమి వేయరు కాబట్టి పెద్దగా నానబెట్టాల్సిన అవసరం లేదు. బాగా కడిగేసి తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. నల్లేరుని ఇలా స్లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా వేగిందండి మంచిగా, ఎందుకంటే టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఏం చేశాను. స్పైసీగా కావాలనుకున్నప్పుడు మనం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటాం. పచ్చిమిర్చి కూడా వేయించుకున్నానండి. ములగాకు వేసుకుంటున్నానండి. ములగాకు హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. మ్యాక్సిమం ఇది న్యాచురల్ నేచర్ ఇచ్చిన గిఫ్ట్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. నల్లేరు వేస్తున్నానండి. ఇప్పుడు నల్లేరు తర్వాత మునగాకు వేసుకున్న తర్వాత టమాటో లాస్ట్లో వేద్దాం. చింతపండు టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. టమాటో ఒకటి వేయించుకున్నాను కదా, అది వేసేసుకుంటున్నాను. నల్లేరు ములగాకు రోటి పచ్చడి ఈరోజు స్పెషల్ అండి. అసలు ఇది ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటే మాత్రం అద్దిరిపోయే ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయండి. జస్ట్ టేస్ట్ చూస్తేనే సూపర్ అనిపించింది. కొంచెం ఒక ఆమ్లెట్ వేసుకుంటే అదిరిపోద్ది. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ములగాకు ఇట్లా గ్రీన్ గ్రీన్గా మంచి.
ఇది ఒక 2 రోజులు వస్తుందండి. ఆమ్లెట్ వేసుకొని భలే ఉందండి. ఒక ఆమ్లెట్ చాలండి. ఆమ్లెట్ ఉంటే చాలు, ఇంకేం వద్దు.
కొంచెం అడగండి ఏమైందని.
కొంచెం నిదానంగా తినండి అక్క, అన్నం ఎక్కడికి పోదంట. అండి నేను పెట్టుకొని చాలాసేపు అయింది, ఇప్పుడే వచ్చారనుకుంటా మీరు ఆన్లైన్కి. నేను ఇప్పుడు దాకా నలుగురు పెట్టాను తెలుసా, నేను ఒక్కదాన్నే తినలా.
ఆకు.